ముగ్గురు టాలీవుడ్ హీరోలు కంబ్యాక్ కోసం ఎదురు చూస్తున్నారు. ప్రేక్షకుల్లో వాళ్ళ మీద మంచి అభిప్రాయమే ఉంది. అలాంటప్పుడు ఈ ట్రిపుల్ స్టార్స్ కలిసి నటిస్తే ఖచ్చితంగా మంచి అంచనాలే నెలకొంటాయి. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ని తెర మీద చూసి 4 సంవత్సరాలు గడిచిపోయాయి. డిఫరెంట్ టేస్ట్ ఉన్నా సక్సెస్ లేని నారా రోహిత్ కనిపించి ఏళ్లు గడిచిపోయాయి. ఇక మంచు మనోజ్ సంగతి సరే సరి. బిగ్ స్క్రీన్ కన్నా ఫ్యామిలీ ఇష్యూస్ మీద ఎక్కువ హైలైట్ అవుతున్న మోహన్ బాబు వారసుడు ఇప్పుడు స్పీడ్ పెంచడానికి రెడీ అయ్యాడు. వీళ్ల కలయికలో వచ్చిన సినిమానే Bhairavam. Tamil super hit Garudan remake రూపొందిన ఈ విలేజ్ డ్రామాకు నాంది ఫేమ్ విజయ్ కనకమేడల దర్శకత్వం వహించగా కేకే రాధామోహన్ నిర్మించారు. ప్రమోషన్ల విషయంలో తెగ హడావిడి చేసిన ఈ టీం రిలీజ్కు ముందే సక్సెస్ సెలబ్రేషన్స్ చేసుకోవడం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. ట్రైలర్ కొంచెం ప్రామిసింగ్గానే అనిపించింది. ఇంతకీ Bhairavam ఆడియన్స్ని మెప్పించేలా సాగిందో లేదో చూద్దాం. ముందు తూర్పుగోదావరి జిల్లా దేవీపురం అనే ఊరిలో వారాహి అమ్మవారి గుడి ఉంటుంది. రికార్డుల్లో లేని 1000 కోట్లు విలువ చేసే భూమి ఆలయం పేరు మీద ఉందని తెలుసుకున్న ఓ మినిస్టర్ వాటి మీద కన్నేస్తాడు. జమీందార్ వంశానికి చెందిన గజపతి అలియాస్ మంచు మనోజ్, పెద్ద మనిషిగా పేరున్న వరదా ఉరఫ్ నారా రోహిత్ మంచి స్నేహితులు. వీళ్లకు అండగా అన్ని పనులు చేసి పెట్టే మరో ఫ్రెండు శ్రీను, అదే మన బెల్లంకొండ సాయి శ్రీనివాస్. ప్రశాంతంగా గడిచిపోతున్న వీళ్ళ జీవితంలో ఆ భూములు చిచ్చు పెడతాయి, రావణ కాష్టం కలిగిస్తాయి. అది ఎలా, తర్వాత ఏం జరిగిందనేది తెర మీద చూడాల్సిన కథ. దర్శకుడు విజయ్ కనకమేడల గరుడన్ ఆత్మనే కాదు, కథా కథనాలను కూడా యథావిధంగా తీసుకున్నాడు. కొన్ని మార్పులు మినహాయించి 80% పైగా మక్కికి మక్కి అని చెప్పాలి. ముగ్గురు హీరోలను రెగ్యులర్ మాస్ స్టైల్లో పరిచయం చేసిన విజయ్ ఆ తరువాత చాలాసేపు రొటీన్ ఫ్లేవర్లో వెళ్ళడం బోర్ కొట్టిస్తుంది. హీరోయిన్ అదితి శంకర్తో బెల్లంకొండ లవ్ స్టోరీ, పాటలు ఏమాత్రం ఉపయోగపడలేదు. సరికదా స్పీడ్ బ్రేకర్స్లా అడ్డుపడ్డాయి. గజపతి వరద స్నేహాన్ని బలంగా రిజిస్టర్ చేసే ప్రయత్నంలో శ్రీను పాత్రను ఎక్కువగా ఫోకస్ చేయకపోవడంతో ఫస్ట్ హాఫ్లో మైనస్ అయ్యింది. తమిళంలో గరుడన్ అంత విజయం సాధించడానికి కారణం అండర్ ప్లే చేసే సూరి లాంటి కమిడియన్ని మెయిన్ హీరోగా పెట్టడం. అందుకే ఆ క్యారెక్టర్ అక్కడ అంత గొప్పగా పండింది. కానీ మనకు సాయి శ్రీనివాస్ మాస్ హీరోగా బాగా పరిచయం. అలాంటప్పుడు ఇలాంటి వేషాల్లో తనని సహజంగా ఓవర్ ప్లే అవునట్లు కనిపిస్తాడు. అతని నుంచి మనం ఏదో ఆశిస్తాం, కానీ ముప్పాతిక సినిమా నిస్సహాయతతో కనిపిస్తాడు. తన వైపు నుంచి హీరోయిజం ఎలివేట్ అయ్యే సందర్భాలు రావు. దీనివల్ల చాలాసేపు నారా రోహితే అసలు హీరో ఏమో అని అనుమానం కలుగుతుంది. ఎమోషన్స్ని బలంగా రిజిస్టర్ చేయాలనే ఉద్దేశంతో విజయ్ కనకమేడల రాసుకున్న స్క్రీన్ ప్లేలో లాగ్ ఎక్కువగా ఉంది. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో అవసరానికి మించి డ్రామా ఎక్కువైపోయి ప్యాథో సాంగ్స్ పదే పదే పెట్టేశారు. దీనివల్ల క్లైమాక్స్ కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. అలా అని మరీ చిరాకు పెట్టదు, కానీ ఎంతకీ ముందుకు కదలని ఫీలింగ్ తెప్పిస్తుంది. దీన్ని తట్టుకోగలిగితే Bhairavam మరీ అంత బ్యాడ్ అనిపించుకోదు. ఇంటర్వెల్లో పుష్ప తరహాలో డిజైన్ చేసిన పూనకం ఎపిసోడ్ తెర మీద బాగా కుదిరింది. ఇలాంటివి ఈ మధ్య ఎక్కువగా చూసేసరికి అంత స్పెషల్గా అనిపించుకోపోవచ్చు. ఇది సీరియస్ సబ్జెక్ట్. స్నేహంలో స్వార్థం ప్రవేశిస్తే జీవితాలు నాశనం అయిపోయి ప్రాణాలు పోతాయని చెప్పడం గరుడన్ కథకుడి ప్రధాన ఉద్దేశం. అయితే తెలుగులో అదే టోన్తో చెప్తే కమర్షియల్గా వర్కౌట్ కాదేమోనని అనుమానంతో తొలి సగంలో పెట్టిన కామెడీ పండలేదు. రివర్స్లో ఎబ్బెట్టుగా అనిపిస్తుంది. అదితి శంకర్ ఫ్రెండుకు ప్రాణాలు పోయే సమస్య వస్తే దాన్ని హాస్యం పేరుతో పక్కదారి పట్టించి పావుగంట వృధా చేయడం లాంటి మిస్ఫైర్లు కొన్నున్నాయి. విశ్రాంతి అయ్యాక బలవంతంగా సాయి శ్రీనివాస్ అదితి శంకర్ మధ్య డ్యూయట్ పెట్టడం పంటి కింద రాయిలా అడ్డు తగులుతుంది. నటీనటుల విషయానికి వస్తే బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ఉన్నంతలో బాగానే చేశాడు. కొన్ని సీన్లను నిలబెట్టాడు. గంభీరమైన గజపతిగా మంచు మనోజ్ నెగిటివ్ షేడ్లో మెప్పిస్తాడు. నారా రోహిత్ కొంచెం మిస్ మ్యాచే. కాస్త భారీ కాయంతో ఫిజిక్స్ ఛాలెంజ్ చేసే ఫైట్లు పెట్టడం అతకలేదు. హీరోయిన్ల చాయిస్ బాలేదు. డెబ్యూ చేసిన అదితి శంకర్ లుక్స్ ఓకే, కానీ గ్లామర్, పర్ఫార్మెన్స్ రెండు సోసోనే. ఆనందిని, దివ్య పిల్లైలు పర్వాలేదు, కానీ ఈ ఇంటెన్స్ సబ్జెక్ట్లో ఫిట్ కాలేదు. గోపరాజు రమణ, సంపత్, రాజా రవీంద్ర, అవినాష్ తదితరులు ఆయా పాత్రలకు తగ్గట్టు నొప్పారు. చాలా గ్యాప్ తర్వాత జయసుధాని స్క్రీన్ పైన చూడడం చాలా బాగా అనిపిస్తుంది. శ్రీచరణ్ పాకాల అందించిన సంగీతంలో ఓ వెన్నెల తప్ప మిగిలిన పాటలు ఏమాత్రం ఆకట్టుకోవు. నేపథ్య సంగీతం డీసెంట్గా ఉన్నా బెస్ట్ అనిపించుకోలేకపోయింది. హరి కే వేదాంతం ఛాయాగ్రహణం బాగుంటుంది. బడ్జెట్ పరిమితులను తట్టుకొని క్వాలిటీ చూపించింది. చోటా కే ప్రసాద్ ఎడిటింగ్ కొంచెం మొహమాటం తగ్గించి ఉంటే బాగుండేది. కోతకు అవకాశం ఉన్న సీన్లను అలాగే ఉంచడం లెంత్ని పెంచింది. రామకృష్ణ నటరాజ్ ఫైట్స్ ఓకే అనిపిస్తాయి. డైలాగుల్లో పెద్ద మెరుపులేం లేవు. రాధామోహన్ ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి. అడిగినంత మేరకు ఖర్చు పెట్టారు. ఇక ఫైనల్ టచ్ కొద్దాం. కొంచెం నెమ్మదిగా సాగినా పర్వాలేదు, తెర నిండా ఆర్టిస్టులు ఉన్నారు కదా అనుకుంటే Bhairavam నిరాశపరచదు. అలా కాకుండా ముగ్గురు హీరోల మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని రంగస్థలం, కాంతారా, పుష్ప రేంజ్లో అంచనాలు పెట్టుకుంటే మాత్రం నిరాశ తప్పదు.
సాయి శ్రీనివాస్, నారా రోహిత్, మనోజ్లకు ఇది పెద్ద బ్రేక్ ఇవ్వకపోవచ్చు, కానీ ఒక డీసెంట్ కంబ్యాక్ గా ఖచ్చితంగా పనికొస్తుంది. వీకెండ్ ఏమో ఆప్షన్స్ లేవు, కలేజా రీ రిలీజ్ కి ఏం వెళ్తాంలే అనుకుంటే Bhairavam ట్రై చేయొచ్చు. అలా అని ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వెళ్ళొద్దు.